అణగారిన వర్గాల్లో అక్షర జ్యోతి. ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం. ప్రేమకు రూపం మమతల దీపం, జగతికి ప్రాణం ఆడ జన్మరా. అణగారిన వర్గాల్లో అక్షర జ్యోతి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నమస్తే ఫ్రెండ్స్, సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సావిత్రిబాయి పూలే ఇప్పుడు ఎందుకు అందరూ స్మరించుకుంటున్నారు అని ఒక్కసారి మనం అండర్లైన్ చేసి ఆలోచిస్తే, ఆ రోజుల్లో అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులలో, ఇప్పటి రోజుల్లో కాదు, ఆ రోజులలో ఆడవారు అంటే ఇంటికే పరిమితం. అలాంటి రోజుల్లో ఆడవాళ్లకు కూడా చదువుకోవడానికి అవకాశం లేని రోజుల్లో, బయటికి వచ్చి స్వేచ్ఛగా ఉండే అవకాశం లేని రోజుల్లో తండ్రి భర్త సపోర్ట్ తోటి చదువుకొని తనలాగా తోటి మహిళలు కూడా చదువుకోవాలని, అణగారిన వర్గాల్లో పుట్టిన ఓ స్త్రీ కూడా టీచర్ అయి వీ మన తను కూడా స్త్రీ అయి ఉండడం వల్ల బాలికలకు ఉచితంగా బోధన చేసి భర్త సహాయంతో ఆఫ్టర్ his death కూడా తన యొక్క ఆశయ సాధన కోసం ఓకే తన ప్రాణం ఉన్నంత వరకు కృషి చేసినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి కాబట్టి, ఆదర్శప్రాయురాలు కాబట్టి ఖచ్చితంగా ఆమె యొక్క జయంతిని మనము ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడంలో మనం ప్రౌడ్గా ఫీల్ కావచ్చు. నేను ఈ యొక్క మహిళల గురించి ఒక రెండు పాటలు రాయడం జరిగింది. అందులో ఒక చిన్న పల్లవి పాడతాను. ప్రేమకు రూపం మమతల దీపం, జగతికి ప్రాణం ఆడ జన్మరా.
ప్రేమకు రూపం మమతల దీపం, జగతికి ప్రాణం ఆడ జన్మరా. సహనం శీలం సుగుణాలెన్నో కలగలసిన రూపమాడ బిడ్డరా. మాటే కసిరినా కోపం చూపినా, మాటే కసిరినా కోపం చూపినా, బాధను దాచి ప్రేమ పంచుతోందిరా. ప్రేమకు రూపం మమతల దీపం, జగతికి ప్రాణం ఆడ జన్మరా. ఆమె యొక్క జయంతి సందర్భంగా అందరికీ నా యొక్క రిక్వెస్ట్, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం. ఆడపిల్ల బయటికి వచ్చినాక కాకుండా కడుపులో ఉన్నప్పుడే చాలామంది హ్యూమిలియేషన్ చూపించి, డిస్క్రిమినేషన్ చూపించి ఓకే చంపేస్తున్నారు. దయచేసి ఆడపిల్లకు ఎప్పుడైతే మనము స్వేచ్ఛనిచ్చి ఆమెకు నిజంగా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి సమాజంలో ఆమెకేమి ఎవరి చేయనటువంటి నమ్మకం ఇస్తేనే ఈ సమాజం చల్లగా ఉంటుంది. మన అమ్మ ఆడది, మన అక్క చెల్లెలు ఆడవాళ్ళు, ఆడవాళ్ళను గౌరవించాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.